Friends, welcome back to our channel. Gokul Sarees నుంచి అండి. చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా. Guntur Vasavi wholesale cloth market shop number వచ్చేసరికి 309, 310 అయితే వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు అన్ని రకాల పెట్టుబడి చీరల దగ్గర నుంచి, ఫ్యాన్సీ వెరైటీస్ దగ్గర నుంచి అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూడొచ్చండి. అండ్ రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అన్ని రకాల కలెక్షన్. That ఈరోజు ప్లెయిన్లో మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. ఎవరు మిస్ చేసుకోవద్దు. స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అయితే ఉంది. కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. సింగిల్ సారీ కూడా courier చేస్తారు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసరికి మీకు ప్లెయిన్ సారీస్లో అండి. అండ్ అలాగే బ్రాసోలో కూడా అయితే ఉన్నాయి. ఆలియాభట్ సారీ కలెక్షన్ అయితే ఉంటుంది. షిమ్మర్లో వెరైటీస్ అయితే వచ్చేసినాయి. మధురై పట్టులో అయితే ఉన్నాయి. అండ్ అలాగే ఎక్కువ ఏంటంటే మీకు ఇక్కడ ఫేమస్ అయిన కలెక్షన్ మాత్రం డోలాలండి. విత్ కంచిపోట స్టైల్ ఉంటుంది. అండ్ ఇది వచ్చరికి మీకు పోచంపల్లి స్టైల్ అయితే ఉంటుంది. అంటే రెండు షాప్స్ కూడా వీళ్ళవే అనమాట. అండ్ ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే రెడీగా అయితే ఉన్నాయి. నేను కొన్ని మాత్రం ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను అండి. సో అంటే రెడీగా ఉంది స్టాక్ అయితే మాత్రం. వన్ బై వన్ అయితే చూపిస్తాను. మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒక షాప్ కదా, ఇంకొక షాప్ కూడా అయితే ఉందండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసరికి అన్ని ఫ్యాన్సీస్ హ్యాంగ్ చేసి ఉన్నాయి. జస్ట్ మీరు వీటిలో సెలెక్ట్ చేస్తే వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఇస్తారు. సో బేల్స్ కూడా చాలా అయితే వచ్చినాయి, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. నెక్స్ట్ వీడియోస్లో మంచి మంచి కలెక్షన్స్ అయితే కలుద్దామండి. బ్లౌజ్ పీసెస్ సంబంధించిన మెటీరియల్ కూడా అయితే ఉంటుంది. పర్ మీటర్ లెక్కన పర్చేస్ చేసుకోవచ్చు. Hi friends, welcome back to our channel. Gokul Sarees నుంచి చాలామంది వీడియో అయితే అడుగుతున్నారండి. సో ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్లో ప్లెయిన్లో మీకు ఎన్ని వెరైటీలు కావాలంటే అన్ని వెరైటీలు ఓన్లీ మనకి గోకుతాయి. అండ్ స్కిప్ చేయొద్దండి, ఎండింగ్ వరకు అయితే చూడండి. ఓన్లీ ప్లెయిన్లోనే మీకు షిమ్మర్లు కానీ, సీక్వెన్స్ కానీ, జెరీ లైన్స్లో కానీ అన్ని రకాల షిమ్మర్ వెరైటీస్ కూడా అయితే చూపిస్తున్నారు. ఎవరు మిస్ చేసుకోవద్దు. కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. నచ్చితే సింగిల్ అయినా తీసుకోవచ్చు. ఇది వచ్చరికి first one wine colour combination, మొత్తం కూడా సిల్వర్ జెరీ స్టైల్ అయితే వస్తుంది విత్ బోర్డర్ అండి. ఆల్ ఓవర్ కూడా వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ అయితే జూమిన్ అయితే చేసి చూపిస్తాను. సెల్ఫ్ డిజైన్తో మధ్యలో సిల్వర్ కలర్ లైన్స్ అయితే వస్తున్నాయి. ఓవరాల్గా ఏంటంటే వైన్ కలర్ కాంబినేషన్ అండి. జూమ్ చేస్తే మీకు కలర్ చేంజ్ అయింది అంతే. Wine colour combination. And ఇందులో వచ్చేసరికి ప్రతి దానిలో కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది maroon colour combination. Next one dark maroon shade వస్తుంది. అండ్ ఇది వచ్చరికి లీవ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఓవరాల్గా ఈ సెట్ వైజ్ వచ్చేసరికి మీకు 5 డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. ఎవరు కావాలంటే బుక్.
సో 5 కాదండి, ఇంకొకటి కూడా ఉంది. 6 డిఫరెంట్ కలర్ చార్ట్. ప్రైస్ వచ్చేసరికి 350. మీకు ఫ్రెష్ ఐటమ్ వస్తుంది. దట్టు 6 మీటర్లు ఉంటుందండి చీర. ఎక్కడైనా మీరు 5.5 అట్లా చూసుంటారు, బట్ ఇక్కడ వచ్చేసరికి 6 మీటర్ కటింగ్ అయితే ఉంటుంది. సెట్ సెట్గా తీసుకోవచ్చు, సింగిల్ అయినా తీసుకోవచ్చు. సెట్ తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది. సింగిల్ ప్రైస్ వచ్చేసరికి మాత్రం 350 రూపాయలు పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసరికి చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ కూడా అయితే ఉంటుంది. ప్లెయిన్లోనే డిజైనర్ శారీ కలెక్షన్ ఇవన్నీ. ఓన్లీ the price వచ్చేసరికి 350 rupees, shipping extra. Next one వచ్చేసరికి మీకు షిమ్మర్ వెరైటీ అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి కంప్లీట్ గోల్డెన్ షిమ్మర్ స్టైల్లో అయితే వస్తుంది. మొత్తం లైన్సే, మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇది కూడా లైక్ మనకి జార్జెట్ షిమ్మర్ ఉంటుంది కదా, అలా ఉంటుంది. 6 మీటర్ కటింగ్ అయితే వస్తుంది. First one pink colour combination. And next వచ్చేసరికి మీకు డార్క్ బాటిల్ గ్రీన్ షేడ్ అయితే వస్తుందండి. అసలు ఒక bottle green and dark purple shade వస్తుంది. పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. Next peacock blue colour combination అయితే వస్తుంది. బట్ కలర్స్ సూపర్ కలర్స్ అండి. ఇవి కూడా అంతే సేమ్ ప్రైస్ 350 రూపీస్ పడుతుంది. 6 మీటర్ అయితే వస్తుందండి. మీకు నచ్చిన కలర్ అనేది పిక్ చేసేసుకోవచ్చు. Dark chocolate brown colour combination ఇది. ఓకే, ఇది వచ్చేసరికి జెరీ అండి, షిమ్మర్ కాదు, మీకు జెరీ వస్తుంది. ఇప్పుడు జిమ్మిచ్చు శారీ కలెక్షన్కి ఎలా వస్తుంది షైన్, అలా అయితే వస్తుంది అనమాట. But beautiful variety, new collection. ఇది కూడా ఖచ్చితంగా మీకు ట్రెండ్ లాగా మారుతుంది. అంత బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. ఓన్లీ 350 రూపీస్ కండి. అండ్ కట్ వర్క్తో ఏదన్నా మీరు శారీ మొత్తం కనుక లేస్ లాగా చేసినా కానీ మంచి పార్టీవేర్ కలెక్షన్ అయితే అవుతుందండి. షూర్గా చెప్తున్నాను, నాకైతే కలెక్షన్ బాగా నచ్చింది ఇది ఎస్పెషల్లీ. అండ్ ప్లెయిన్లో ఇంకొక వెరైటీ అయితే చూస్తే దాదాపు ఒక నేను 10 డిఫరెంట్ verities ఓన్లీ ప్లెయిన్లో షేర్ చేస్తున్నాను gokul sarees నుంచి. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇలాగ బ్రాడ్ లైన్స్ లాగా అయితే వస్తాయి. అవుట్ లైన్ వచ్చేసరికి మీకు షిమ్మర్ లైన్ అయితే వస్తుందండి, జెరీ లైన్ లాగా అనమాట. ఆల్ ఓవర్ శారీ మొత్తం సేమ్ అయితే వస్తుంది. 6 మీటర్లు ఉంటుందండి ప్రతి చీర కూడా, ఫ్రెష్ ఐటమ్. ఇందులో వచ్చేసరికి dark Rama green and dark brick colour combination. ఇది వచ్చేసరికి మీకు వైన్ షేడ్ వస్తుంది. అండ్ అలాగే బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ షేడ్ అండి. 6 meter cutting, only the price వచ్చేసరికి 350. నెక్స్ట్ షేడెడ్ మోడల్లో విత్ షిమ్మర్ లైన్స్తో చూద్దాము. ఇది వచ్చేసరికి డార్క్ పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. పాచి గ్రీన్లో లైట్ షేడ్ వస్తుంది, పెసర గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు ఒరిజినల్ కలర్, నేను జూమ్ అవుట్లో చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసరికి మీకు ఒరిజినల్ కలర్ పడుతుంది. ఇది వచ్చేసరికి గ్రీన్ అండి. దీనిలోనే మీకు black, grey, ash colour combination వస్తుంది. నెక్స్ట్ వన్ మొత్తం ఇలా జెరీ లైన్స్ వస్తాయి. చీర మొత్తం వచ్చేసరికి 6 మీటర్లు ఉంటుంది ఇది కూడా, అంతే కదా?
మొత్తం ఫ్రెష్ ఐటమేనండి. ఓన్లీ 350 రూపీస్ పడుతుంది. 6 మీటర్ ఉంటుంది షూర్గా. అండ్ దీనిలో బ్లాక్, వైన్, పికాక్ గ్రీన్, నెమలికంఠం కలర్ కాంబినేషన్, మెరూన్ నుంచి మీకు పింక్ షేడ్ వస్తుందండి. పింక్లో కూడా మెజంతా పింక్ షేడ్ వస్తుంది. అండ్ అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్, పాచి గ్రీన్ వేరు అండ్ మనకి బాటిల్ గ్రీన్ వేరు. దీనిలో వచ్చేసరికి beautiful colour option, 6 colour chart అండి. Only 350 single sari price. And next one అయితే చూద్దామండి. ఇది వచ్చరికి ఆల్ ఓవర్ శారీ మొత్తం జెరీ స్టైల్ అయితే వస్తుంది.
చూపించా మీకు కానీ అర్థం కాలేదు.
ఫుల్ చెక్స్ మోడల్ ఇది, ఫుల్ షైనింగ్ అండి.
ఇందులో ఏంటి
సెల్ఫ్ జెరీ లాగా వస్తుంది బాక్సెస్ డిజైన్లో. అండ్ బార్డర్ వచ్చరికి మీకు లైన్స్ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. ఆల్ ఓవర్ శారీ ఇది కూడా వచ్చరికి 6 మీటర్ కటింగ్ అయితే ఉంటుంది. కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. But beautiful trendy designer sari కింద యూస్ చేసుకోవచ్చు బొటిక్స్ వాళ్ళు కూడా వచ్చరికి.
వద్దాయి
అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. డార్క్ పింక్ షేడ్ వస్తుంది, tomato pink and black colour combination,
దేనికి తేడా లేదు.
bottle green.
మీకోసం మెట్లు వస్తాయి, అక్కడ బెల్డ్ బెల్డ్ ఉంటాయి. చూడండి ముందు చూసిన తర్వాత rate మీరు పోలుస్తున్నారేంటి?
And next one వచ్చరికి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. మొత్తం కూడా సెల్ఫ్ జెరీ బాక్సెస్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చరికి beautiful wine colour combination, 6 piece chart ఇది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లాక్ శారీ చూపిస్తున్నాను. ఇందులో మీకు సెల్ఫ్ వస్తుందండి, వేవింగ్ స్టైల్, థ్రెడ్ వర్క్, ఇదంతా కూడా సాఫ్ట్ థ్రెడ్.
చాలే కట్టించి
అండ్ మిడిల్ పార్ట్లో కూడా వచ్చేసరికి లైక్ మనకి సీక్వెన్స్ లాగా అయితే ఉంటుంది, బట్ థ్రెడ్ బూటీస్ ఇవన్నీ కూడా మీకు.
కలర్ ఒకటి చూపించండి.
సో వచ్చేసరికి బ్లాక్ వన్ అండి, ఆల్ ఓవర్ అయితే వస్తుంది. సేమ్ బార్డర్ మీకు టూ సైడ్ కూడా అయితే వస్తుంది. దీనిలో వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్, అంటే మీకు థ్రెడ్ వర్క్ అనేది చేంజ్ అవుతుంది మీరు అబ్జర్వ్ చేస్తే కనుక. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి, పింక్ షేడ్ వస్తుంది, మీకు వర్క్ చేంజ్ అవుతుంది మీరు అబ్జర్వ్ చేస్తే. And bottle green colour combination అయితే వస్తుంది. 5 పీస్ చార్ట్ ఇది వచ్చేసరికి.
వేసిందండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్లో గోల్డ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇది ప్లస్ సింబల్లో గోల్డ్ కలర్.
చాలే ఈ విధంగా అయింది.
దీనిలో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్ కూడా అయితే ఉంటుంది. ఫస్ట్ వన్ గోల్డ్ వన్ ఏదైనా కానీ ఇది 5.5 వస్తుంది.
5.5
ఇందాక దాకా 6 మీటర్ కటింగ్, ఇది మాత్రం 5.5 కటింగ్ అయితే వస్తుందండి. దీనిలో వచ్చేసరికి మీకు లైట్ కలర్ చాయిస్ ఉంది.
లైటే వస్తుంది, డార్క్ బాగోదు.
లైట్ ఆలివ్ గ్రీన్ కానీ, లైట్ యాష్ కలర్ కానీ, గోల్డ్ కలర్ కానీ. 350 రూపీస్ అండి. 5.5 మీటర్ కటింగ్ ఉంటుంది ఇది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ షిమ్మర్ శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అండ్ చాలా బాగుందండి షిమ్మర్ శారీస్ మాత్రం, ఫుల్ షైనింగ్ అయితే ఉంటుంది.
Full shimmer 5.5.
5.5 metre cutting. Wow wow, భలే ఉంది కదా. Only 350 rupees. And ఇందులో కలర్ చాయిస్ అయితే ఉంది. దాదాపు ఒకసారికి ఒక 5 డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉంటుందండి. ఇది వచ్చరికి ash colour, mustard yellow shade అయితే వస్తుంది, మంచి గోల్డ్ అనుకోవచ్చు. అండ్ ఇది వచ్చరికి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి టొమాటో పింక్ వస్తుంది.
Pink
okay,
వచ్చరికి maroon.
Maroon red shade, only 350. ఇది ఎన్ని మీటర్లు అన్నారు?
5.5.
ఇది 5.5 వస్తుంది. ఓకే.
ఇంకోటి ఇది ఫుడ్ తీసుకున్నది.
అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. పికో గ్రీన్ కలర్ కాంబినేషన్లో మీకు సెల్ఫ్ వస్తుంది, షిమ్మర్ స్టైల్ అయితే వస్తుంది, సెల్ఫ్ షైనింగ్ అండి. ఇది వచ్చేసరికి ఇందాక గోల్డెన్ షిమ్మర్ షైనింగ్. అండ్ ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్ అయితే ఉంది. పికాక్ గ్రీన్ ఫస్ట్ వన్ వచ్చేసరికి. అండ్ ఇందులోనే వచ్చేసరికి మీకు వైన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ అలాగే పాచి green colour combination. Okay, dark dark emerald green and pink colour combination. ఇది ఎన్ని మీటర్లు?
5.5.
5.5, 350 రూపీస్ పడుతుంది. ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అండి, హైలైట్ వెరైటీ చూపిస్తున్నాను.
6 meters.
6 metre cutting వస్తుంది. మొత్తం రిమ్జిమ్ లేస్ అయితే వస్తుంది ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా. దీనిలో వచ్చరికి కలర్ ఆప్షన్ మాత్రం దాదాపు ఒక ఓకే, ఫస్ట్ వన్ గోల్డ్ వచ్చింది, సిల్వర్ గోల్డ్ కాంబినేషన్స్లో అయితే వస్తున్నాయండి.
సిల్వర్ గోల్డ్ రెండు ఉంటాయి.
నెక్స్ట్ వచ్చరికి డార్క్ బ్లూ షేడ్ వస్తుంది. And magenta pink colour combination, bottle green అయితే వస్తుందండి. ఇదంతా కూడా సిల్వర్ షేడ్, పాచి గ్రీన్లో డార్క్ షేడ్ వస్తుంది. అండ్ మస్టర్డ్ ఎల్లోలో సిల్వర్ షేడ్ వస్తుంది. అండ్ అలాగే పింక్ అండి. పింక్లో కూడా మీకు డిఫరెంట్ పింక్స్ ఉన్నాయి. ఇది వచ్చరికి maroon colour combination, Rama green shade అయితే వస్తుంది. 6 మీటర్ కటింగ్ ఉంటుంది, 350 రూపీస్ అండి. అండ్ ఇది వచ్చరికి మీకు వైన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, మొత్తం సిల్వర్ షేడ్. అండ్ ఎల్లోలో ఇందాక మస్టర్డ్ ఎల్లో చూపించాను, ఇది వచ్చరికి మ్యాంగో ఎల్లో షేడ్ వస్తుంది. Dark chocolate brown colour combination అయితే వస్తుంది. Navy blue colour combination.
Navy blue,
చాలా కలర్స్ ఉన్నాయండి ఇందులో మాత్రం. గోల్డెన్ లైన్స్ వస్తున్నాయి ఇవైతే వచ్చేసరికి.
గోల్డ్ సిల్వర్ రెండు కలిపి వస్తాయి.
Peacock blue,
Royal blue,
royal blue,
Rani colour,
Rani pink,
cherry pink, cherry red.
cherry red. చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. కాకపోతే మీరు ఈ లైన్ చూసుకోండి, గోల్డెన్ లైన్ సిల్వర్ లైన్ రెండు వస్తాయి ఇందులో మాత్రం.
Photo అది తీస్తారు చూడు.
దాదాపు ఒక 20 ఉన్నట్టున్నాయి, 15 to 20, 18 ఉన్నాయా?
18 18 కలర్స్ మొత్తం.